Hello friends, welcome to Nirvi cooking and tips అండి. ఈరోజు వీడియో వచ్చేసి బ్రెడ్తో badusha ఎలా చేసుకోవాలో చాలా ఈజీ మెథడ్లో మీకు చూపిస్తాను. గోధుమ పిండితో మైదా పిండితో చూసుంటారు కదా, ఇలా బ్రెడ్తో ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చుతుంది. చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. అసలు బ్రెడ్తో చేసామని కూడా ఎవరికి తెలియదు, అంత రుచిగా ఉంటాయి. దానికోసం నేను ఇక్కడ ఒక ఆరు బ్రెడ్ స్లైసెస్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో తీసుకొని క్రమ్స్ లాగా మెత్తగా పౌడర్ లాగా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకున్నానండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోండి. ఇలా మిగతా కూడా మొత్తం చేసేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్సీ జార్లో పట్టేసుకోండి. మెత్తగా పౌడర్ లాగా చూపిస్తాను, చూసారా? ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ అనేది ఒక ప్లేట్లో కానీ లేదా ఒక బౌల్లో కానీ తీసుకొని కాచి చల్లార్చిన పాలతో కలుపుకోవాలండి. మనం గులాబ్ జామ్ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలన్నమాట. కొంచెం అయితే సరిపోతాయి. ఇప్పుడు నేను పోసిన పాలు అయితే కరెక్ట్గా సరిపోయినాయి అన్నమాట. నేను ఇక్కడ ఒక నాలుగైదు స్పూన్ల వరకు పోసింటాను, కరెక్ట్గా సరిపోయింది. పిండి కలపటానికి కాచి చల్లార్చిన పాలు యూస్ చేస్తే గులాబ్ జాము పిండి మనం ఎలా కలుపుకుంటామండి ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు చక్కగా మొత్తం కలిపేసుకోండి. చూసారా? ఇలా కలిపేసుకొని ముద్దలాగా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇలా మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు పాకం అనేది మనం రెడీ చేసుకోవాలి. చూసారా, చపాతీ పిండిలాగా ఉంది కదా. అసలు బ్రెడ్ బ్రెడ్తో చేస్తామని కూడా అసలు ఎవరికి తెలియదండి, చపాతీ పిండిలానే ఉంటుంది. గోధుమ పిండి కలర్లో ఉంది కదా ముద్ద అనేది. ఇప్పుడు నేను దీన్ని కవర్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ ఇస్తాను. ఈ లోపు పంచదార పాకం అనేది పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించేసి పాన్ పెట్టుకున్నానండి. పాన్ అనేది హీట్ ఎక్కిన తర్వాత షుగర్ వేసుకున్నాను. ఒక కప్పు షుగర్ తీసుకున్నాను. మీరు బ్రెడ్ ఎంత తీసుకుంటారో ఆ బ్రెడ్ క్వాంటిటీని క్వాంటిటీని బట్టి షుగర్ తీసుకోవాలి. మనం badusha కాబట్టి కొంచెం ఎక్కువ షుగరే పడుతుంది. దీంట్లో తయా పంచదార మునిగేంత వరకు ఇలా వాటర్ పోసుకొని, ఏ పాకం రానవసరం లేదండి, జస్ట్ జిగురు పాకం జిగురులాగా వస్తే సరిపోతుంది అనమాట. మనం గులాబ్ జాముకి పట్టుకుంటాం చూసారా పాకం, అలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు నేను రెండు యాలక్కాయలు ఇలా నలగొట్టి వేసేసుకున్నానండి, మంచి అరోమా వస్తుంది. తర్వాత కొంచెం అది పాకం రాగానే, I mean కొంచెం జిగురు రాగానే నిమ్మరసం పిండుకొని పక్కన పెట్టుకోవాలండి. ఒక రెండు స్పూన్లు నిమ్మరసం పిండుకుంటే పాకం అనేది గట్టి పడకుండా ఉంటుంది. చూసారా, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా జిగురులాగా ఉంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు రెండు స్పూన్లు నిమ్మరసం వేసేసుకొని ఇది పక్కన పెట్టేసుకుంటున్నానండి నేను పాకం అనేది. ఇప్పుడు ఇదే స్టవ్ మీద మళ్ళీ ఇంకొక పాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది హీట్ ఎక్కేలోపు మనం ముందుగా ప్రిపేర్ చేసిన పిండి ముద్ద ఉంది కదండి, అది badusha షేప్లో చేసుకోవాలన్నమాట. ఈలోపు ఆయిల్ అనేది హీట్ ఎక్కుతుంది. ఇప్పుడు పిండి ముద్ద అనేది ఒకసారి మళ్ళీ మనం బాగా ఒక టూ మినిట్స్ అలా కలిపేసుకొని చిన్న చిన్న బాల్స్గా తీసుకొని badusha ఏ షేప్లో ఉంటో తెలుస్తుంది కదండి, ఆ షేప్లో బాదుషాలు చేసుకోవాలి. చూసారే, నేనైతే ఈ సైజ్ తీసుకున్నాను. మీరు కొంచెం పెద్ద సైజ్ అంటే పెద్ద సైజు, చిన్న సైజులో కావాలంటే చిన్న సైజ్ తీసుకొని, నేనైతే కొంచెం మీడియంగా తీసుకున్నాను అనమాట. జస్ట్ చూపుడు వేలుతో ఇలా నొక్కేస్తే సరిపోతుంది. badusha షేప్ వచ్చింది కదా పర్ఫెక్ట్గా. ఇలా మిగతాయి కూడా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. నేను తీసుకున్న ఆరు బ్రెడ్ స్లైసెస్కి ఆరు బాదుషాలు వచ్చినాయండి. నేను ఎక్కువ చేసుకోవట్లేదు, ఈ రోజు వరకు చేసుకుంటున్నాను అనమాట. అప్పటికప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు కదా, కాబట్టి నేను ఫ్రెష్గా ఎక్కువ తీసుకోకుండా ఒక సిక్స్ బ్రెడ్ స్లైసెస్తోనే చేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ అనేది ఒక్కొక్కటిగా ఇలా వేసుకొని రెండు వైపులు టర్న్ చేసుకుంటూ ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూసారే, నేను రెండో వైపు కూడా టర్న్ చేసుకుంటున్నాను. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూసారే, ఈ అసలు చూస్తుంటేనే బ్రెడ్తో చేశారని ఎవరన్నా అనుకుంటారండి? ఎవరు అనుకోరు నాకు తెలిసి అయితే. తినేదాకా కూడా అసలు ఎవరికి తెలియదు, అసలు తిన్నాక కూడా తెలియదు అనమాట టేస్ట్. ఎవరు గుర్తుపట్టలేరు బ్రెడ్తో చేస్తారని. badusha చాలా బాగుంటాయి అని అంటారు. అసలు తినేటప్పుడు చాలా కొంచెం పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా చాలా బాగున్నాయి. డెఫినెట్గా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఇవి ఇవి నేను తీసేసుకొని పంచదార పాకంలో వేసేసుకొని రెండు వైపులా పాకం పట్టేలాగా టర్న్ చేసుకుంటున్నానండి. ఇలా పాకం పట్టేలాగా రెండు వైపులు టర్న్ చేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని సర్వ్ చేసుకోవటమే. ఇట్లా ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకోండి పాకంలో. ఫైవ్ మినిట్స్ తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవటమే.
చాలా బాగుంటాయండి. డెఫినెట్గా బ్రెడ్ ఉన్నప్పుడల్లా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు స్వీట్ తినాలనిపిస్తే అప్పుడప్పుడు ఇలా చేసుకొని తినేయచ్చు. చాలా ఈజీ, ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది అనమాట. నాకంటే వీడియో తీయటం వల్ల కొంచెం లేట్ పట్టింది, కానీ ఎక్కువ టైం కూడా తీసుకోదు. చాలా ఈజీగా చాలా తొందరగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను డెకరేషన్ కోసం చెర్రీ పళ్ళు పెట్టుకుంటున్నాను మధ్యలో. అలాగే పైన పిస్తా పప్పులు కట్ చేసుకొని పైన డెకరేషన్ కోసం అలా పెట్టుకున్నాను అనమాట. చూడటానికి బాగుంటుందని చెప్పి నేను అలా పెట్టుకున్నానండి. టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చూడండి, మీకు కూడా నచ్చుతుంది. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూసారా, స్పూన్తో కట్ చేస్తుంటే ఎంత స్మూత్గా వచ్చేస్తుందో. మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి, లోపల కూడా ఎంత జ్యూసీగా ఉందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.